చదవబడిన లేఖన భాగములో రోమపత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు కలిపి ఉన్నవి చదువుకుందాం. రోమపత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. హల్లెలూయా. శ్రమల యందు ఏం చేయాలట అంటే శ్రమల యందు కూడా ఆనందించాలి. శ్రమల యందు ఎవరైనా ఆనందిస్తారా అండి? ఆనందిస్తారా? ఇప్పుడు రోడ్డు అంట వెళ్తున్నాడు, అతను వెళ్ళే మార్గములో ఏదో అతను వెళ్ళుచున్నటువంటి లేకపోతే ప్రయాణం చేస్తున్నటువంటి వాహనం ఏదైనా ప్రమాదానికి గురవుతుంది అనుకుందాం. ప్రమాదానికి గురైంది, అప్పుడు ఆనందిస్తాడా? ఆనందిస్తాడా? ఆనందిస్తామా? మరేంటి పత్రికా పాఠ్యభాగములో పౌలు గారు అంటారు కదా, మనకు కలిగిన శ్రమను బట్టి ఏం చేయాలంట? మనం అతిశయపడాలంట. హల్లెలూయా. ఆనందించాలంట. అసలు ఆనందం వస్తుందా? ఏదైనా చిన్న మాట మనల్ని ఎవరైనా అంటే మనసుకి ఏమొస్తుంది? ఆ నన్ను భలే అన్నాళ్లే. ఒకవేళ మీ తల్లి యవనస్తు అయితే తల్లిలో తండ్రో, లేక భార్య భర్తల మధ్య ఆ భార్య భర్తను ఒక మాట అన్నప్పుడు, అంటే గాయం చేసే మాట, ఆ తిట్టినప్పుడు అతనికి నవ్వొస్తుందా అండి? లేకపోతే భార్యను భర్త తిడితే నవ్వొస్తుందా? మరేంటి పౌలు గారు అలా అంటాడు? ఏం చెయ్యాలట? అతిశయపడాలంట. ఎందుకు అని అంటే ఆయన కలుగ చేసిన సర్వములో సమస్తములో చూసినప్పుడట ప్రసంగి అంటాడు కదా, ఈ సూర్యుని క్రింద ఏమైతే ఉన్నావో, ఈ సూర్యుని క్రింద ఉన్నటువంటి సృష్టి అందాలను చూసి ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి విధమైన దానిని పేరు పేరు చొప్పున చూసి వాటన్నిటిని బట్టి ఆనందించిన ఆ యొక్క మహారాజు అంటాడు, ఏమీ లేదు, ఏమి లేదట. ఒక పువ్వులను చూసినప్పుడు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కలర్ కలిగి ఉంటుంది. మనమైతే ఒక డ్రాయింగ్ వేస్తాం, డ్రాయింగ్ వేసినప్పుడు ఆ దానికి కలర్స్ వేస్తాం. ఆ కలర్ వేసినప్పుడు దాని దానిపైన ఏదైనా వాటర్ పడింది అనుకో, ఆ కలర్ ఏమైపోతుంది? పోతుంది, ఆ కలర్ ఉండదు. కానీ దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో న్యాచురల్గా ఒక్కొక్క ఫ్లవర్ను మనం చూసినప్పుడు ఆ పువ్వుల యొక్క అందాలను, వాటి యొక్క రేఖలను, వాటి యొక్క ఆ యొక్క అలంకారాన్ని చూసినప్పుడు నిజముగా దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు. ఎల్లో కలర్ ఉంటుంది, దాన్ని ఆ పువ్వుని పట్టుకుని ఎల్ల నలుపుతుంది, అదైనా కరిగిపోతుందా? అదైనా పోతుందా? పోదు. అది నలిగిపోతుందేమో కానీ ఆ కలర్ కూడా నీ చేతికి అంటుకోదు. అది దేవుని యొక్క గొప్ప సృష్టి. రెడ్ కలర్ ఉంటుంది, ఒక రోజు ఉంది, దాన్ని తీసుకుని ఎలా ఎలాగంటే దాని కలర్ పోతుందా? పోదు. దేవుని యొక్క కృప అది. కానీ ఈ యొక్క పత్రికా పాఠ్య భాగంలో ఇతను అంటాడు కదా, నీకు శ్రమ కలుగుతుంది, ఆ శ్రమ లేదు నువ్వు ఎలా ఉండాలట? ఓర్పుగా ఉండాలట. ఎలా ఉండాలి? ఓర్పుగా ఉండాలి. నాకు శ్రమ వచ్చింది అని వేదన పడుకోకుండా, ఏడవకోకుండా ఉండాలి. అలా ఉండగలమండి ఎవరమైనా? ఎవరమైనా ఉండగలమా? ఎవరు ఉండలేం. ఇప్పుడు పిల్లలు పక్క పక్కన కూర్చుంటాడు, ఆ పిల్ల వచ్చి వాడిని గిల్లిందనుకో, వాడు ఏం చెయ్యాలి? పక్క పక్క నవ్వాలంట. ఆ చెప్తున్నాడు ఇక్కడ ఏం చెయ్యాలంట? నవ్వాలంట, ఆడు ఏడవకూడదంట. అలా ఎవరైనా మనం మనం కూడా మన మన మనల్ని ఎవరైనా కొడతారు వచ్చి, లేకపోతే తిడతారు వచ్చి, లేక మనకు మనమే పడిపోతాం. మనల్ని ఎవరు ఏమి చెయ్యొద్దు, కానీ మనం నడుస్తూ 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 పడిపోతాం. పడిపోయినప్పుడు ఏమంటాం? అబ్బా అని ఏమో ఏమొస్తుంది మనకి? హృదయానికి బాధ కలిగి కళ్ళంట నీళ్లు వచ్చేస్తాయి. ఎవరు కొట్టక్కర్లే, మనకు మనం పడిపోతేనే. కానీ ఈయన అంటాడు కదా, నీకు ఏ విధమైన శోధన కలిగినా, ఏ విధమైన అవమానము కలిగినా, ఏ విధమైన నొప్పి కలిగినా ఆ నొప్పిలో నువ్వేం చేయాలట? ఆనందించాలంట. అలా ఎవరైనా ఆనందించారా అండి? ఆనందించారా ఎవరైనా? ఆనందించారా? యోబు భక్తుడు అంటాడు కదా, తన భార్య వచ్చి ఆయన దగ్గరకు, ఏముంది ఇంకా నీ దగ్గర? నీకున్నటువంటి సౌందర్యం అంతా పోయింది, నీకున్నటువంటి ఆస్తి యావత్తు పోయింది, నీకున్న బిడ్డలు పోయారు, ఇంకా ఏముంది? నీకున్న ఇల్లు ఏమీ లేదక్క, నువ్వు ఎక్కడున్నావంటే పెంట కుప్ప మీద కూర్చుని ఉన్నావు. కనీసం నీకు కలిగిన గాయాలను, నీకు కలుగుచున్నటువంటి దురదను అవి నీ గోరు ద్వారానైనా ఆ ఉపశమనం పొందటానికి కూడా లేకుండా నీకు గోర్లు కూడా లేవు. అరికాల మొదలుకు నడునెత్తి వరకు యోబు ఏమైపోయాడంటే ఒక మాంసపు ముద్ద అయిపోయాడు. హల్లెలూయా. ఎలా అయిపోయాడండి? అతనికి శరీరములో ప్రతి చోట గాయమే, గాయము లేనటువంటి ప్రదేశము స్థలం అంటూ తన తన యొక్క దేహానికి లేదు. అరికాల మొదలుకు నడినెత్తి వరకు ఒక ఘోరమైనటువంటి ఒక స్థితిలోనికి అతను వచ్చేసి ఎలా అయిపోయాడంటే కృంగిపోయి కృషించిపోయి అతను పెంట కుప్ప మీద కూర్చుండి అతను కారుచున్నటువంటి ఆ కురుపుల నుండి ఆ ఒక ఒకలాంటి పదార్థం స్రవిస్తుంటది కదా, దానిని దానిని బట్టి అతను దురద కలిగితే ఆ దురదను తను తీర్చుకోవటానికి, దాన్ని ఉపశమనం పొందటానికి ఒక గోరు కూడా అతనికి లేదట. అందుకని ఏం చేసేవాడు అంటే పక్కనున్నటువంటి చిల్ల పెంకుని తీసుకుని తన ఇలా చేసుకుంటే అది ఏమైపోతుంది, ఇంకా ఎక్కువైపోతుంది. హల్లెలూయా. ఆ దురదను, ఆ మంటను, ఆ నొప్పిని తాళలేక, తట్టుకోలేక ఆ చిల్ల పెంకుని తీసుకుని అలా అలా అనుకుంటే ఆ చర్మము తూట్లు తూట్లుగా రాలిపోయేదంట. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి స్థితిలో యోబు ఏం చేయాలి? నన్నెందుకు పుట్టించావు, నాకెందుకు ఈ స్థితినిచ్చావు, నేను నన్నెందుకు, నేను ఎంతో బాగా నేను బ్రతికాను కదా, నన్ను బ్రతికించావు కదా, ఇదిగో ఒక్కసారిగా నా జీవాన్ని తీసేసుకో అని అన్నాడా అండి? అనలేదు, అనలేదు. తన భార్య వచ్చి చెప్తుంది, నీకేమీ లేదక్క, నీకు జీరో అయిపోయావు, కనీసం నీకు నువ్వుగా ఆ దురదను తీర్చుకునేటువంటి స్థితి కూడా నీకు లేదు, కనుక నువ్వేం చేస్తావంటే దేవునిని దూషించి మరణమైపో. హల్లెలూయా. ఒక సలహా ఇస్తుంది, సాటి అయిన సహాయం భార్య. భార్య భర్తలు వివాహానికి ప్రమాణం చేసినప్పుడు ఆ పరిశుద్ధ వివాహాలైన వాళ్ళకి ఏమంటారు? మీ సుఖములోను కష్టములోను వ్యాధి ఎందును బాధ ఎందును నేను నీకు. మరి అలా ఉంటారండి? ఉంటున్నారా? మరి యోబు భార్య గారు అలా ఉందంటారా? ఉందా? లేదు. ఆఖరి స్థితి, తనకి తన దగ్గర ఏమీ లేదు, తన జీవము కూడా కొట్టు కొట్టుకుంటుంది, బ్రతకాలా చనిపోవాలా. యోబు యొక్క ఆత్మ ఎలా ఉందంటే మరణమా జీవమా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంది, ఆఖరు గడియలు అయిపోతూ ఉంటాయి. హల్లెలూయా. అలాంటి స్థితిలో అతను ఆ శరీరమునకు కలిగిన, తన దేహానికి కలిగిన ఆ గాయాలను బట్టి భారీగా తను వెళ్ళి తనకు పరిచర్య చెయ్యాలా వద్దా? చెయ్యలేదు. ఏం చెప్పిందో తెలుసా? దేవుని దూషించి చచ్చిపో. హల్లెలూయా. అలాంటి కఠినమైన భార్యలు ఈ లోకంలో అందరూ ఉండరండి. అలాంటి కఠినమైన భర్తలు ఈ లోకంలో ఎందరు ఉండరండి? ఖచ్చితంగా ఉంటారు. నిజమైన ప్రేమ ఏ భార్య భర్తల మధ్య లేదు. నిజమైన ప్రేమ ఏ అన్నదమ్ముల మధ్య లేదు. నిజమైన ప్రేమ ఏ గృహములో కూడా లేనే లేదు. లేదండి, మా ఇంట్లో మేము చాలా ప్రేమ కలిగి ఉంటాం, మా భార్య భర్తల మధ్య సీక్రెట్స్ ఉండవు, మా భార్య భర్తల మధ్య తగువులు ఉండవు, మా భార్య భర్తల మధ్య ఒకరిడలో ఒకరు ప్రేమే తప్ప ద్వేషము లేదు, లేక మా అన్నదమ్ముల మధ్య ప్రేమే తప్ప ద్వేషము లేదు, లేక మా అక్క చెల్లెళ్ళు, లేక మా కుటుంబంలో ఎవరి మధ్య కూడా ఏ విధమైనటువంటి ఎడబాటు లేదన్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారండి? ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. ఎందుకనంటే మనుషుల యొక్క హృదయములో ప్రేమ అనేది లేనే లేదు. హల్లెలూయా. మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, యేసు ప్రేమ శాశ్వతం, జీవితానికి సార్థకం. మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, యేసు ప్రేమ శాశ్వతం, జీవితానికి సార్థకం. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన ప్రేమ ఎవరిలో ఉందా అండి? మీరు చూసారా, చేయి చూపించలేకపోతున్నారు అంటే మీలో ఏం లేదు, ప్రేమ లేదు. లేదు నా నా ప్రక్క వాళ్ళని వదిలేసే నాకు నిజమైన ప్రేమ ఉందన్న వాళ్ళు చూపించండి చెయ్యి. చూపించేటువంటి ధైర్యము ఎవరికీ లేదు. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం చూపులోనో మాటలోనో చేష్టలోనో ఏదో ఒకటి గలిబిలి అలికిడి జరుగుతూ మన హృదయాలకు ఏమవుతూ ఉంటుంది? గాయమవుతుంది. ఆ గాయాన్ని బట్టి దుఃఖపడతాము, వేదన పడతాము. ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేస్తాము కానీ ప్రేమగా ఉండలేం. వాక్యం సెలవిస్తుంది, ప్రేమగా ఉండటానికి మనం ఏం చేయాలట? ప్రయాసపడాలట. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. మన జీవితంలో ఒక శోధన నిన్ను వెంటాడుతున్నప్పుడు, ఒక వేదన నిన్ను వెంటాడుతున్నప్పుడు, ఒక కొదువ నీకు కలిగినప్పుడు దానిని బట్టి నువ్వేం చేయాలట? ఆనందించాలంట. ఎలా ఆనందించాలి? నాకు గాయమైంది, గాయము నొప్పి పెడుతుంది, నేను ఆనందించగలనా? ఆనందించలేను. మరి ఎందుకు ఆనందించమంటాడు? ఎందుకు ఆనందించమంటాడు? వాక్యం చూసినట్లయితే హన్నా తన జీవితంలో ఎంతో శోధన, ఎంత శోధన? తన వైరైనటువంటి పెనిన్నా ఎప్పుడు తనని చూ తనని హెచ్చరిస్తూ ఉండేది. నువ్వు మాట్లాడుకు, నీకు పిల్లలు లేరు. నువ్వు ముందుకు రాకు, నీకు పిల్లలు లేరు. నువ్వు దేనికి ప్రయత్నం చెయ్యకు, అసలు నా కంటికి కనిపించకు, అసలు నీ ముఖాన్ని నాకు చూపించకు, నీవు నా ఎదుట పడకు. ఎందుకు అననంటే నువ్వు ఫలభరితమైన స్త్రీవి కాదు, నీకు పిల్లలు అనే బహుమతులు లేరు కనుక నువ్వు దాగుకొని ఉండు, నువ్వు అణిగి ఉండు, నువ్వు నీ ఇంటిలో నువ్వే నువ్వు అణిగి మణిగి ఉండాలి తప్ప నువ్వు బయటికి రావటానికి నీకే మాత్రం వీలు లేదని హన్నాను ఎప్పుడూ తన తన వైరి అయిన పెన్నిని ఏమి చేస్తుందట? హింసించేదట. ఎలాగా? మాటలతో. ఆ మాటలు వింటూ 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 ఆ మాటలను బట్టి ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూ, ఆ మాటలను బట్టి కృంగిపోతూ హన్నా ఒకరోజు అనుకుంది, నేను ఎంతకాలం ఏడవను, నేను ఎంతకాలం కృంగిపోను, అసలు నా పరిస్థితి ఏంటి, అసలు నా ఉనికి ఏంటి, అసలు నా జీవితం ఏంటి, ఇది ఆఖరు, ఇక నేను బ్రతకాలా లేక ఈ భూమిని విడిచిపెట్టాలా, ఇక నేను ఈ మాటలు పడుతూ నేను బ్రతకలేను, ఈ మాటలను బట్టి నాకు ఆనందం లేదు, ఈ మాటలు నా హృదయాన్ని గాయపరుస్తున్నాయే తప్ప, నా హృదయానికి వేదన రెట్టింపు చేస్తున్నాయే తప్ప ఏ విధమైన ఆనందాన్ని ఇవ్వ ఇవ్వడం లేదు. నేను నా గృహంలో ఏ విధమైన ఆనందాన్ని, నాకు ఆస్తి ఉన్నా, నన్ను ప్రేమించే భర్త ఉన్నా నేను ఆనందాన్ని పొందలేకపోతున్నాను అని తను ఉన్నటువంటి ఆ స్థితి నుండి ఒక్కసారి అనుకుంది, నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే నాకు ఈ అవమానాలు, నాకు ఈ నిందలు, నాకు ఈ వేదన తొలుగుతాదేమో అని చిన్న విశ్వాసముతో అక్కడ తన గృహము నుండి లేచి తను ఎక్కడికి వెళ్ళిందండి? దేవుని సన్నిధికి వెళ్ళింది. తన వైరి అయినటువంటి పెనిన్నాకు ఎంతమంది పిల్లలో తెలియదు, కానీ ఎంతమంది కుమారులు, ఎంతమంది ఆడపిల్లలో, ఎంతమంది మగపిల్లలు పుట్టారో తెలియదు, కానీ వాళ్ళందరి పేర్లు పరిశుద్ధ గ్రంథములో లేవు. హల్లెలూయా. హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవునికి సమర్పించుకున్న ఇశ్రాయేలీయులకి ప్రవక్తనే దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఆమె ఇప్పుడు ఏం చేస్తుంది? ఆనందిస్తుందా? ఆనందిస్తుందా? ఆనందించదా? దేవుడు తన ప్రార్థన ఆలకించాడా లేదా? తన గాయాన్ని కట్టాడా లేదా? తన యొక్క స్థితిని మార్చాడా లేదా? హన్నాకు పుట్టిన కుమారుడు ఇశ్రాయేలీయులకి ప్రవక్తగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు తన హృదయము తన కలిగిన శ్రమను బట్టి, తనకు కలిగిన కొదువను బట్టి తనేం చేయాలి? ఆనందించాలి. నువ్వు శ్రమలోనే నువ్వు కృంగిపోయి, నువ్వు శ్రమలోనే నువ్వు ఉండిపోకూడదు. ఎలా ఉండాలంటే, ఆ శ్రమ నిన్ను వదిలిపోవాలంటే నువ్వు లేచి దేవుని సన్నిధిలో నీకున్న భారమంతయు, నీకున్న దుఃఖమంతయు, నీ కన్నీరు కారుస్తూ ఆయనను సమీపించి ప్రార్థన చేస్తే ఈ పత్రికా పాఠ్యభాగములో శ్రమ యందు నిన్ను ఆనందింప చేయువాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఒక గాయమైన, ఒక వేదనైనా, ఒక కొదువైనా, ఒక మాట అయినా నీ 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 హృదయానికి తగిలినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా అండి? నేను అదే చేస్తుంటాను. నేను ప్రతిరోజు దాసులు బయటికి వెళ్ళినప్పుడు ప్రతి క్షణం అరగంటకి అరగంటకి మోకరించి ప్రార్థన చేసుకుంటూనే ఉంటాను. అరగంటకి అరగంటకి. ఈ మధ్యలో ఏమన్నా పనులుంటే చిన్న చిన్నగా చక్కబెట్టుకుంటాను. లేదు అని అనుకోండి, నేను ఆస్తమాటికి నా మంచము దిగి మోకరిల్లి, నా మంచం మీద పడుకుని నేను చేసుకోను, మంచం దిగి మోకరిల్లి ప్రతి అంశాన్ని బట్టి ప్రతి అంశాన్ని బట్టి నేను మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. అలాగే నా హృదయాన్ని నేను ధైర్యపరచుకుంటుంటాను. అలాగే నా హృదయంతో యేసయ్యతో మాట్లాడుతూ ఉంటాను. హల్లెలూయా.
దేవుడు ఒక దర్శనాన్ని నాకు చూపించినప్పుడు, దేవుడు ఒక మాట నాకు వినిపించినప్పుడు అందులో ఏదైనా కీడు ఉంటే తొలగించండి, మేలు మాత్రమే చెయ్యండి యేసయ్య నా బిడ్డలకు, మేలు మాత్రమే చెయ్యండి యేసయ్య సంఘములో, మేలు మాత్రమే చెయ్యండి యేసయ్య. అయ్యా పశ్చాత్తాప పడితే, పశ్చాత్తాపపడి మాకు కలిగిన ఈ శోధనను బట్టి నీ సన్నిధిలో మా పాపాన్ని ఒప్పుకొని నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు కనికరించే దేవుడవు కదా. హల్లెలూయా. కనికరించే దేవుడు ఆయన. హల్లెలూయా. యోబు జీవితాన్ని ఎలా చేస్తాడండి? మునుపు ఉన్నటువంటి దానికంటే రెట్టింపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత తన శరీరము కుళ్ళి కృషించిపోయిందో, తన దేహమట దేవుని కృప చూపినప్పుడు పసిపిల్లవాని దేహముగా మారిపోయిందట. దూషించిన భార్య వచ్చి ఇది నిజమా, ఇది నిజంగా జరిగిందా అని ఆశ్చర్యపోయి తన కూడా సాక్ష్యం చెప్పటానికి నిలువబడిందట. మన జీవితంలో శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. మనము దేవుని వాక్యాన్ని బట్టి బలము పొందుకోవటానికి ఆయన అంటాడు కదా, చదువబడిన కీర్తన పాఠ్యభాగంలో ఆయన అంటాడు కదా, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని ఏం చేయాలట? స్తుతించుడి. నువ్వెక్కడ స్తుతిస్తున్నావు? ఎక్కడ స్తుతిస్తున్నావు? దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నా హృదయం ఎంతో సంతోషపడింది అంటాడు దావీదు. ఏ తన గృహములో, తన రాజకోటలో, తన ఇంటిలో, తన మంచం పైన, తన తన గదిలో మోకరించి ప్రార్థన చేసుకుంటే ఆనందం కలగదా దావీదు కండి? కలగదా? కలగదు. ఎందుకో తెలుసా? ఇది ప్రత్యేకింపబడిన స్థలము, ఇది పరిశుద్ధమైన స్థలము. దేవుని యొక్క ఆ ప్రత్యక్షత ప్రత్యేకముగా ఆయన అంటాడు కదా, దేవుని మందిరము పైన ఆయన యొక్క కనుదృష్టి నిలపబడి ఉంది. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, నేను అస్తమాటికి నా గృహములో ప్రార్థనతో పాటలతో నేను ఆయనను స్తుతిస్తూ ఉంటాను అంటావు. నీ గృహములో మోసం ఉంది, నీ గృహములో వ్యాపారం ఉంది, నీ గృహములో సంసారముకు సంబంధించినటువంటి క్రియాకార్యాలు ఉంటాయి. నీ గృహము పరిశుద్ధమైనది కానే కాదు. హల్లెలూయా. నీ హృదయము పరిశుద్ధపరచుకొని పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థన చేస్తేనే, దేవుని యొక్క దీవెన అభిషక్తుల ద్వారా నీకు కలిగితేనే ఆ ప్రార్థన ప్రతిఫలం పొందుకుంటావు. లేని ఎడల నువ్వు జూమ్ మీటింగ్లో ఉన్నా, ఫోన్ కాన్ఫరెన్స్లో ఉన్నా నీ ప్రార్థన ఫలించనే ఫలించదు. చాలామంది కోపం వస్తుంది, వచ్చినా పర్వాలేదు. ఎందుకునంటే చెప్పాలి, చెప్పకపోతే నాది తప్పు అవుతూ ఉంటుంది, నాది తప్పు. ఒకవేళ మీరు కోపగించుకొని రాలేదనుకో పర్వాలేదు, ఏలియా భక్తుడిని పోషించిన దేవుడు మమ్మల్ని పోషించడాన్ని పోషిస్తాం. మేము ఒక పూట కూటి కోసమో కట్టే బట్ట కోసమో మేము రాలేదు, మేము రాలేదు.
పొద్దున్న నానితో అదే నేను సాక్ష్యం పంచుకున్నాను. ఇలాంటి వర్షాలు పడినప్పుడు మాకు తినడానికి అన్నం ఉండేది కాదు. ఇలాంటి వర్షాలు నాలుగు రోజులు లైన్గా పడితే వండుకోవడానికి పొయ్య ఉండేది కాదు, తినటానికి అన్నం ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల నుండి వచ్చాను నేను. గంజి తాగిన రోజులున్నాయి, ఏది లేదు, కనీసం చారు కాసుకోవటానికి చింతపండు కూడా లేని సమయంలో కారం వేసుకుని తిన్న రోజులున్నాయి, ఉల్లిపాయ నంజి పెట్టుకుని తిన్న రోజులున్నాయి. అలాంటి స్థితి నాకు వస్తుందని తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దేవుడు నన్ను బ్రతికించాడు, నాతో మాట్లాడాడు. నేను సేవలో ఉంటానన్నాక నన్ను బ్రతికించాడు కనుక నేను బ్రతికినప్పుడు నా జీవితంలో సమృద్ధి ఉన్నా లేకపోయినా, నా జీవితానికి ఏది ఉన్నా లేకపోయినా యేసయ్యని మాత్రం నేను విడిచిపెట్టను. నా కుమార్తె అదే చెప్తున్నాను, మీ నాన్నగారు ఏం చేస్తారో రాయండి అని అంటే ఆ పక్క ఫ్రెండ్ బిజినెస్ అని రాసిందంట. తను కూడా కాపీ కొడుతుంది ఎక్కువ మా రూబీ. తనకు తను రాయదు, తనకు తను అంటూ ఒక థాట్ ఉండదు. ఏం చేసిందంటే తన పక్క ఫ్రెండ్ బిజినెస్ అని రాస్తే ఈమె కూడా బిజినెస్ అని రాసిందంట. చావైనా బ్రతికైనా యేసయ్య, ఒకవేళ నిన్ను అక్కడ చంపేస్తాం మన అన్న యేసయ్య కొరకు చచ్చిపోతాం, ఓకేనా? ఎప్పుడు అలా చేయకు. ఇంటికి వచ్చిన తర్వాత చెప్తుంది, డాడీ నేను మర్చిపోయాను, నేను నా ఫ్రెండ్ అలా రాసిందని నేను రాసిస్తాను. చాలా కోపపడ్డాం, చాలా బాధపడి వెంటనే మోకరించి చెప్పాం మా కుమార్తెకు, అమ్మా ఆ రోజు నీకు ఒకవేళ అన్నం పెట్టనన్నా యేసయ్య కొరకు చనిపోదాం, ఆ రోజు నీకు ఒకవేళ స్కూల్లో నిన్ను ఉండనివ్వరా, లేదా ఒక అధికారి వచ్చి నువ్వు యేసు నామమును విడిచిపెట్టు, లేదంటే నిన్ను చంపేస్తామన్నా యేసు నామమునే స్మరణ చేసి చచ్చిపో అని చెప్పారు వాళ్ళ డాడీ. హల్లెలూయా. మేము కూడా అంతే, మేము కూడా అంతే. మీరు అనుకోవచ్చు మేము వెళ్ మేము వెళ్ళకపోతే ఏంటో, ఏమీ కాదు, ఏమీ కాదు, ఏమి కానే కాదు. నేను చెప్తున్నాను కదా, నాకేమి కాదు. ఎందుకో చెప్పనా, నేను లోకాన్ని చూసి సేవలోకి రాలేదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకముతో సేవ చేస్తే నేను పెళ్లి చేసుకోను. ఈ సంబంధం చెడుపుకోవటానికి ధైర్యముగా ఒక పెంకి ఒక పెంకి పిల్ల మాట్లాడినట్టుగా మాట్లాడాను నేను. నువ్వు పొట్టిగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు, మీ నాన్నగారి తర్వాత నువ్వు సేవ చేస్తావు, ఏమి కాదు ఈ సంబంధం చేసుకోకుండా ఉండటానికి. కానీ దేవుని యొక్క కృప, నన్ను ఎన్నుకున్న కృప, నన్ను ఆయన స్థలములో నిలువబెట్టడానికి అన్ని అడ్డు ఆటంకులు తొలగించి ఆయన సేవకు ఆయన ఏర్పరచుకున్న బిడన కనుక నేను చిన్ననాటిని కూడా చిన్ననాటి నుండి కూడా గొప్పని కాదు, కానీ నేను ఒక విగ్రహారాధన నేను చేయలేదు, విగ్రహాల దగ్గర పెట్టి నేను తినలేదు. నేను ఎలాగోనంటే నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళడం, రావడం, దేవుని వాక్యం చదువుకోవడం, నేను ముగ్గురు అన్నదమ్ముల మధ్య నేను పెరిగాను. లోక సంబంధంగా నేను ఏనాడు కూడా నేను పెరగనే లేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యము మనకు చెప్తుంది కదా, దేవుని స్తుతించండి. ఎక్కడ స్తుతించాలి?
ఆయన పరిశుద్ధ సన్నిధిలో. ఆరాధన ఎక్కడ చేయాలి? ఆయన పరిశుద్ధ సన్నిధిలో. నువ్వు ప్రార్థన చేసుకోగలవు నీ ఇంటిలో. ఒకవేళ నీ భర్త నీ బిడ్డలు కలిసి ఆరాధన చేసుకోగలరు, కానీ నీ ఇంటిలో చేసిన ఆ ప్రార్థన, నీ ఇంటిలో పాడిన ఆ పాట, నీ ఇంటిలో చేసిన ఆ స్తుతి దీవెనకరముగా మార్చబడాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో రావలసిందే. హల్లెలూయా. దేవుని సన్నిధికి రావలసిందే. అందుకే అంటాడు దావీదు, జనులందరూ కూడి అయ్యా మనము దేవుని మందిరానికి వెళ్దామయ్యా, మా స్థితిని బట్టి మేము మొర్ర పెట్టుకుంటామయ్యా, మా కుటుంబాలను బట్టి మేము మొర్ర పెట్టుకుంటామయ్యా, మా పాడి పంటలను బట్టి మేము మొర్ర పెట్టుకుంటామయ్యా, మా కలిగిన యావత్తును దీవించబడాలని ఆయన పాదాలు మేము పట్టుకుంటామయ్యా, మనందరము కలిసి ఏకముగా కూడి ఆయన సన్నిధికి వెళదామయ్యా అని రాజును వేడుకున్నారట ఇశ్రాయేలీ వారు. హల్లెలూయా. అసలు ఇశ్రాయేలీ వారిలో నమ్మకం ఉందా అండి? నమ్మకం ఉందా అండి? నమ్మకం ఉందా? నమ్మకం లేదు. లేదు కనుకే వాళ్ళ జీవితాలు ఎప్పుడు కూడా వేదన, వేదన, వేదన. వాళ్ళ హృదయాలలో ఎప్పుడు సణుగుడు ఉండేది. హల్లెలూయా. వాళ్ళ హృదయంలో ఎప్పుడు నాయకుని పైన తిరుగుబాటు ఉండేది. హల్లెలూయా. ఐగుప్తు దేశంలో మోషే ఎన్ని కార్యాలు చేశాడు? ఐగుప్తు జనుల ఎదుటను ఇశ్రాయేలు జనుల ఎదుటను పది అద్భుతాలు చేశారు. చూసారా లేదా ఇశ్రాయేలు వారు? చూశారు. చూసిన తర్వాత దేవుని యొక్క ఆ నడిపింపును బట్టి ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని వదిలి వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏమడ్డొచ్చింది? ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఎర్ర సముద్రం దాటిన తర్వాత అరణ్యములో వాళ్ళు అంటారు కదా, మనము ఎర్ర సముద్రము దాటి ముందుకు వచ్చేసాము. వాళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఫరో రథాలు వాళ్ళు వెంబడిస్తున్నాయట. వాళ్ళు అంటున్నారు మోషే పైన పది అద్భుతాలు చూసి దేవుని యొక్క మహద్భుత కార్యములను బట్టి కొనియాడి దేవుని మాటను బట్టి ముందుకు నడిచి ఎర్ర సముద్రము దాటి ఒక్కసారి వెనకకు చూసి ఫరో రథాలు వాళ్ళు వెంబడిస్తుంటే వాళ్ళు అంటారు, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు? ఒకే ఒక మాట, తీసుకొచ్చిన నాయకుడు ఏమైపోతాడండి అక్కడ? దేవుని మాటను ప్రకటన చేసి ముందుండి నడిపిస్తున్న నాయకుడు ఆ వెనుకున్న సైన్యం సణుగుతూ ఉంటే, నిందిస్తూ ఉంటే, అపహాసం చేస్తుంటే ఏమైపోతాడండి? ఒక్కసారిగా మోషే దేవునికి ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. సంఘములో వ్యతిరేకతలు వస్తున్నప్పుడు, సంఘము తిరుగుబాటు చేస్తున్నప్పుడు మేము కూడా అదే చేస్తాం. మోషే మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీలు చిన్న బిడ్డలు అందరూ పెద్దవారు వాళ్ళు కలిగిన యావదాస్తి క్షేమముగా ఆరిన నేలపైన దాటి వాళ్ళు ఎప్పుడైతే ఒక అడుగు ఆ సముద్రము నుండి క్షేమముగా బయట వేశారో వెంటనే మోషే ప్రార్థన ఆలకించిన దేవుడు ఆ రెండు పాయలుగా విడిపోయిన రాశిగా గోడగా కూల్చబడిన ఆ రెండు జలములను ఒక్కటిగా చేస్తే ఫరో రథాలను ఏమైపోయాయండి? సముద్రములు ఈనాటికి కూడా ఉండిపోయా. చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా.
ఈనాటికి కూడా సముద్రములో ఫరో రథాలు ఉండిపోయాయి. చరిత్ర చెప్తుంది. కార్యం చెయ్యడా అండి? కార్యం చెయ్యడా? నువ్వు అనుకోవచ్చు, నీలో ఉన్న అజ్ఞాన తిమిరానికి విడుదల కావాలి. నేనున్నాను, నేను విశ్వాసముతో ఉన్నాను, నాకు నమ్మకం ఉంది, నా నా పనిలో నేను మొన్న ఒక ఆయన మొన్న ఒకసారి కలిసి అంటాడు, అయ్యా నేను సన్నిధికి రాను, కానీ నేను చేసే ప్రతి పనిలో ఒక్క సెకండ్ కళ్ళు మూసుకుని ఏసైని తలుచుకుంటానండి, నాకు అన్ని పనులు అయిపోతాయి. హల్లెలూయా. ఏమైపోతాయంట? అన్ని పనులు అయిపోతాయట. కానీ ఒకానొక రోజు దేవుడు అడుగుతాడు, నా నా దేవుని పరిశుద్ధ స్థలములో నువ్వు నిలిచావా? దేవుని పరిశుద్ధ సంఘముతో నువ్వు కలిసావా? అపోస్తుల వాళ్ళు అంటారు కదా, మనం ప్రార్థన చేసేటప్పుడు మనము ఒకరినొకరు పురుకొల్పుకోవటానికి ఏం చేయాలట? సంఘ సహవాసమును కలిగి ఉండాలట. నీ ఇంటి వారితోనే కాదు, నీ ప్రక్క వారితో కూడా కలిసి సంఘముతో సహవాసము కలిగి ఉండాలట. సంఘము ప్రార్థన చేస్తే ఏమైపోతుంది? చెరసాల పునాదులే కదిలిపోతాయి. నీ సమస్యను బట్టి నువ్వే అంగలార్చడం గొప్ప కాదు, కానీ అంగలార్చు దేవుడు ఆలకిస్తాడు. కానీ దేవుని సన్నిధికి రాకుండా నేను అని గర్వముతో నువ్వు ఉండిపోతున్నావు చూడు, అది నీకు ఏ మాత్రము కూడా నీకు నీ కుటుంబానికి కూడా మంచిది కానే కాదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్య లేఖన భాగం మనతో సెలవిచ్చిన ప్రకారం శ్రమ యందు ఓర్పును, ఓర్పు యందు సహనము కలిగి, మీకు శ్రమ కలిగినప్పుడట మీరేం చేయాలట? ఆనందించాలి. ఇక నుంచి నేను నాకు శ్రమ కలిగినప్పుడు మాట అనే శ్రమ కలగొచ్చు, దెబ్బ అనే శ్రమ కలగొచ్చు, తిట్టులు అనే శ్రమ కలగొచ్చు, కొదువ అనే శ్రమ కలగొచ్చు. నీకే కొదువ కలిగినా, నీకే శ్రమ కలిగినా నువ్వు అనుకోవాలి, నువ్వు అనుకోవాలి ఇది నాకు మంచిదే. నువ్వేమవ్వాలట? ఇది నాకు చాలా మంచిది యేసయ్యా, ఇది నన్ను నా హృదయమును ఆనందింపచేస్తుంది యేసయ్యా, ఈ వేదన నాకు ఆనందాన్ని కలుగ చేస్తుంది యేసయ్యా, ఈ దెబ్బ నాకు ఆనందాన్ని కలుగ చేస్తుంది యేసయ్యా, నా జీవితంలో ఇన్నిన్ని శోధనలు కలుగుతున్నప్పుడు నేను ఎంతో ఆనందముతో ఉన్నాను యేసయ్యా, ఈ శోధన నన్ను నా హృదయానికి ఆనందమును ఆత్మీయమైన పులకింపును కలుగ చేస్తుందని అని అనుకుని నువ్వు ప్రార్థన చేస్తానట ఊహించని గొప్ప కార్యం నీ జీవితంలో, ఒక హన్నా జీవితంలో, ఒక యోబు జీవితంలో ఎలాగ పొందుకున్నావో అలాంటి గొప్ప కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిస్తాడు ఆయన. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నమ్ముతారు? ఇక నుంచి నాకు ఏదైనా గాయం అయితే నేను ఏడవను, నవ్వుతాను అన్న వాళ్ళు చూపించండి. దేవుని స్తోత్రం. ఇంకా ఉండలేరా అలాగా? ఇంకా ఉండలేరా? మీ భర్త మిమ్మల్ని చిత్త కొట్టేశాడు అనుకో, యేసయ్యా నీకు వందనాలు నవ్వుతే మిమ్మల్ని వాడు పైనుంచి కొడుతూ ఉంటాడు. మీ కింద నవ్వుతే కొట్టేవాడు కొడతాడా అండి? కొడతాడా? మా మావి గారు, నేను నాకు వివాహమైన కొత్తలో చాలా పెంకితనంగా ఉండేదాన్ని.
ఆ కొన్ని రోజులు పోయిన తర్వాత నాకు తెలిసింది. తెలిసి మా మామయ్య గారు తిడుతుంటే నవ్వేదాన్ని. నవ్వితే ఎందుకు నవ్వుతున్నావు నువ్వు, నీకేనా పిచ్చా అని అడిగేవారు. అంతకుముందు ఎదురు సమాధానం చెప్పి నన్ను ఎందుకంటారు నన్ను ఎందుకంటారు అని ఏడ్చేదాన్ని. ఇప్పుడు ఎప్పుడైతే ఇలాగా నవ్వేదాన్నో ఆయన నిజముగా బాగుంది అని ఒక మార్పు వచ్చి ఒక మార్పు వచ్చి దేవుని సన్నిధిలో నేను నిజంగా చెప్తున్నాను, ఆయన చక్కగా నవ్వుతూ ఇలాగే ఉండమని. ఆయన చనిపోయేటప్పుడు నా భర్తకు ఒక సాక్ష్యం చెప్పారు, మెర్సీ చాలా మంచిది, బాగా చూసుకోమని. హల్లెలూయా. ప్రార్థన ఆలకించి దేవుడు ప్రతిఫలం ఇచ్చునుగాక. ఆమేన్.